Fourth estate news వార్తలకి స్వాగతం. యువతే దేశానికి వెన్నెముక అని, యువశక్తి ఎంతో గొప్పది అని, ఉన్నత భవిష్యత్ కోసం యువత కలలు కనాలి అని శ్రీకాకుళం ఎమ్మెల్యే గొండు శంకర్ అన్నారు. నగరంలోని ఆర్ట్స్ కళాశాల మైదానంలో అంతర్జాతీయ యువజన దినోత్సవాన్ని పురస్కరించుకుని సోమవారం మొక్కలు నాటే కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ యువత దేశాభివృద్ధికి పాటుపడాలి అని పిలుపునిచ్చారు.
కాలేజీ లెక్చరర్స్ కూడాను మీ సిగ్నేచర్ క్యాంపెయిన్లో పాల్గొనవలసిందిగా.
అబ్దుల్ కలాం, ప్రధాని మోదీ, చంద్రబాబు నాయుడు కూడా సాధారణ మనుషులేనని, అయితే కష్టపడి పైకి వచ్చారని అన్నారు. ఈ సందర్భంగా కళాశాల ఆవరణలో మొక్కలు నాటారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్, జేసీ ఫర్మాన్ అహ్మద్, డిఆర్పిడి శాంతి, అధికారులు, నాయకులు, ఎలక్ట్రానిక్ కళాశాల ప్రిన్సిపల్, సిబ్బంది, టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ప్లెడ్జ్ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి జిల్లా మెజిస్ట్రేట్ మరియు కలెక్టర్ గారు అయినటువంటి శ్రీ స్వప్నిల్ దినకర్ గారికి, అలాగే జాయింట్ కలెక్టర్ గారికి, ఐసిడిఎస్ పిఓ మేడం గారికి, ప్రిన్సిపల్ గారికి, వేదికను అలంకరించిన పెద్దలకు, ఇతర సిబ్బందికి అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, my dear students and friends, మీకు అందరూ కూడా my best wishes తెలియజేస్తూ, ఈ నష ముక్త్ భారత్ అభియాన్ కార్యక్రమాన్ని పెట్టడానికి ముఖ్య ఉద్దేశం మీకు అందరికీ అర్థమై ఉంటుంది, అంతా ప్లెడ్జ్లో చెప్పడం జరిగింది. మనకి స్వాతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది సంవత్సరాల డెబ్బై ఎనిమిదో స్వాతంత్ర దినోత్సవాలు ఇంకొద్ది రోజుల్లో మనం జరుపుకోతున్నాం. ఆజాదీ కా అమృత్ మహోత్సవంలో భాగంగా హర్ ఘర్ తిరంగా ప్రతి ఇంటి పైన మన మూడు రంగుల జెండా ఎగరేయాలని మొన్న పెద్ద ఎత్తున ర్యాలీ చేయడం జరిగింది. ఈ అన్ని కార్యక్రమాలు తీసుకెళ్తున్నామంటే మీకేమర్థం అవ్వాలి? స్వాతంత్ర సమరయోధులు దేనికోసం పోరాడారు, మహాత్మా గాంధీజీ లాంటి పెద్దలు ఏం కోరుకుంటున్నారు, మనం ఏ దిశగా వెళ్తున్నాం, మన దేశం ఇంకా ఏ దిశగా వెళ్ళాలి, ఇవన్నిటిని ఒకసారి నెమరు వేసుకుంటూ మన స్వాతంత్ర సమరయోధులు ఎలా పోరాడారు, వారి యొక్క స్ఫూర్తి ఏంటనేది మనలో నింపాలి. అలాగే మన భావితరాలకు ఇవ్వాలనే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. అయితే ఈ మధ్య కాలంలో యూత్ అంతా కూడా ఎక్కువ శాతం డ్రగ్స్ కి ఎడిక్ట్ అవ్వడం జరుగుతుంది. దానివల్ల